శోభిత లాంటి అమ్మాయి కోడలుగా రావడం మా అదృష్టం. మా ఇంటికి వారసుడిని ఇచ్చి నన్ను తాతయ్యని చేసేస్తుంది త్వరలోనే. మేము ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న మా కల ఇప్పటికీ మా కోడలు శోభిత నెరవేరించేసిందే మా కల అంటూ మా ఇంటికి వారసుని ఇవ్వబోతుంది, నేను తాతయ్యని కాబోతున్నాను అంటూ ఈ శుభవార్త అభిమానులకి చెబుతూ శోభిత పైన ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు అక్కినేని నాగార్జున గారు. ఇక అసలు విషయానికి వస్తే ఇంకా బిగ్ బాస్ తర్వాత అక్కినేని నాగార్జున గారికి సంబంధించిన ఏ అప్డేట్ కూడా సోషల్ మీడియాలో అంతగా బయటికి రాలేదు. అటువంటిది నాగార్జున గారి స్వయాన కోడల కోసం ఎమోషనల్ అవుతూ వార్త అయితే హల్చల్గా మారుతూ ఉంది. కొడుకు కోడలు పెళ్ళయి రెండు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే పేరెంట్స్ అయిపోతున్న గుడ్ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్గా మారడానికి మెయిన్ రీజను శోభితకి పిల్లలంటే విపరీతమైన ఇష్టం. అలానే కుటుంబం కోసం తన కెరీర్ను కూడా పక్కన పెట్టేసి ఇంకా అక్కినేని కుటుంబానికి వారసుని ఇవ్వబోతుంది శోభిత అంటూ వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. అలాగే ఇంకా ఏడాది కూడా తిరగకుండానే ముందు మరో శుభవార్త వచ్చేసరి ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుంచో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా తన చేత పట్టేసింది. కానీ శోభిత ఏ మాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేసుకుంటూ వచ్చేసింది. అయితే ఇటీవలే నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం ఏమైనా చేస్తాను అంటూ, అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్తను తెలియజేస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చిన శోభిత మొత్తానికి అయితే ఆ శుభవార్త అయితే తెలియజేసుకుంటూ వచ్చేసింది. ఇంకా అక్కినేని కుటుంబానికి వారసుని ఇచ్చి ఇంకా నాగార్జున గారిని తాతని చేసి అలాగే చైతన్యని తండ్రిని చేయబోతుంది శోభిత. ఇంకా ఈ శుభవార్తను అయితే అక్కినేని నాగార్జున గారు సోషల్ మీడియా వేదిక అభిమానులతో షేర్ చేసుకుంటూ, నా కోడలు శోభిత లాంటి అమ్మాయి మా ఇంటికి రావడం మా అదృష్టం, నన్ను తాతయ్యని చేసేసింది, మొత్తానికి మా కల నెరవేరించింది అంటూ శోభిత పైన అలాగే పుట్టబోయే బిడ్డ కోసం అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు అక్కినేని నాగార్జున గారు.